రెడ్ కలర్, బ్లాక్ కలర్, ఇది ఒక కలర్. మామూలుగా మన బండిలో వచ్చేసి ఆ గ్రీన్ కలర్ they వేసుకున్నాం. గ్రీన్ కలర్ వేస్తే బాగుంటది అని చెప్పి అనుకున్నాను. చూద్దాం మరి ఎలా. ఎల్లో కలర్, గ్రీన్ ఇలా అయితే దొరికింది. ఇలా అయితే షెడ్ చేసేసాం ముందర. చూడటానికి ఏం బాగానే కనిపిస్తుంది మనకైతే. ఇంకా మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. నవదీప్ పిల్లలు కాబట్టి లెఫ్ట్ సైడ్ దారిలో అయితే కిందకి వెళ్ళిపోవాలి.
Turn right to stay on
ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనకి కలకత్తా వెళ్ళిపోతుంది. మనం ఈ బ్రిడ్జి కింద నుండి ఇంకా రైట్ కట్ చేసుకుని అయితే పోవాలన్నమాట. ఆల్రెడీ ఒక బండి అయితే వెళ్తుంది చూడండి, కంటైనర్ బండి, డబ్బా బండి. మనం ఇటే రైట్ సైడ్ కట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఈ బ్రిడ్జి కింద రైట్ కట్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ కట్ చేసుకుని యూటర్న్ చేసుకుని మనం మళ్ళీ కృష్ణానగర్ రోడ్లో అయితే వెళ్ళాలన్నమాట. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి మరి లెఫ్ట్ కటింగ్ వచ్చేస్తుంది.
Take the next left onto Malakeshwar Uttarpara station.
ఇక్కడ లెఫ్ట్ అయితే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ దారిలో వచ్చేటప్పుడు మనకి స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుంటాం కదా, లెఫ్ట్ సైడ్ కట్ చేసేటప్పుడు పోలీస్ వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఆ పోలీస్ వాళ్ళు వచ్చేసి బండ్లు అయితే వదలరు. ఒక రెండు వందలు మామూలు ఇచ్చేసి ఇంకా మనం ముందుగా వెళ్ళిపోవాలి. నా రెండు వందలు లేకపోతే మళ్ళీ మనం మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోవాలని అయితే చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఒక రెండు వందలు అయితే ఇచ్చేసాను. ఇంకా మామూలే మనం ఈ దారిలో ఎంత దూరం వచ్చిన తర్వాత ఇంకా రెండు వందలకి ఇది చేసుకుంటే ఎట్లా, మనకు తొందరగా జర్నీ సాగాలి కాబట్టి రెండు వందలు అయితే ఇచ్చి ఇంకా ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ కూడా రైల్వే ట్రాక్ దగ్గర పోలీస్ ఆయన అయితే ఉన్నాడు అనమాట. ఇక్కడ కూడా ఎంట్రీ వంద రూపాయలు ఇస్తే వెళ్తావు, లేకుంటే వెళ్ళిపో వెనక అన్నాడు. ఇక్కడ కూడా వంద రూపాయలు అయితే ఇచ్చేసాను. ఈ నవదీప్ ఊరు దాటేంత వరకు అంతే అనుకుంటా, మళ్ళీ ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి చేయాల్సి వస్తుందో తెలీదు, చూద్దాం ముందు కూడా. చెరువు వచ్చేసి చూడండి, అటు సైడ్ పచ్చగా ఇటు సైడ్ పచ్చగా, మధ్యలో నీళ్లు, సూపర్గా అయితే ఉంది చూడటానికి చెరువు వచ్చేసి. కొద్ది దూరంలో నది అయితే వచ్చింది అనమాట, పెద్దది చూడవచ్చు. నీళ్ళు కూడా చాలా అయితే ఉన్నాయి, చాలా పెద్దది. ఆ చెరువుకి మరి ఇవే నీళ్ళు ఏమన్నా వస్తుంటాయంటే తెలీదు. సూపర్, పొద్దు పొద్దునే కదా. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా మనం కలకత్తా దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇంకా నలభై యాభై కిలోమీటర్లు అయితే ఉంటది. మోగ్రా అనే ఊరు అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ ఊరికి వెళ్ళే దారిలో ఇంకా లెఫ్ట్ సైడ్ కాయగూరలు అయితే అమ్ముతా ఉన్నారు. ఇక మనం వచ్చినప్పటి నుంచి వంట అయితే చేసుకోలేదు. ఇక్కడే కాయగూరలు ఏమన్నా తీసుకుని ఈరోజు వంట అయితే చేసేసుకుందాం, వెళ్దాం. అక్కడ వెనకాల కాయగూరలు వచ్చేసి చాలా ఉన్నాయి. చిన్న పల్లెటూరులో మార్కెట్ కాయగూరలు వచ్చేసి మనకి ఏది కావాలి అన్న, ఏం తీసుకున్నా? టమాటాలు తీసుకున్నావా? టమాటా తీసుకో, కే టమాటాలు తీసుకో. వేరే కొత్తిమీర ఏమైనా ఉంటే తీసుకో. చూడు కొత్తిమీర కూడా.
కాయగూరలు ఏం ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలో అది తీసేసుకుందాం. ఒక కిలో టమాటా అయితే తీసుకుంటున్నాం. అలాగే ఇంకా కొత్తిమీర తీసుకొని అన్న ఇంకా వేరే ఏమన్నా ఉల్లిపాయలు ఉన్నాయి కదా, టమాటా కూడా తీసుకుందాం. మొత్తానికి కాయగూరలు అయితే తీసేసుకున్నాం. టమాటా, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, బీరకాయ అయితే తీసుకున్నాం అనమాట. కాయగూరల మండిలో అక్కడ మార్కెట్ చిన్నది మార్కెట్, ఒక మోగ్రా అని మోగ్రా ఎంట్రన్స్ లో ఉందన్నమాట మార్కెట్ అది. కాయగూరలు అయితే బాగానే ఉన్నాయి. మనం ఇంకో విషయం ఏంటంటే ఇంకా మనం మనం మామిడికాయ లోడ్ తీసుకుని వెళ్ళేటప్పుడు అది టైమింగ్ లోడ్ కాబట్టి ఇక ఎక్కడ వంట చేసుకుని వచ్చేసే అవకాశం అయితే ఉండేది కాదు. అందుకే ఎక్కడ చేసుకోకుండా మార్కెట్కి వెళ్ళి ఖాళీ చేసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఏమైనా చేసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఆ చేసుకునే దానికి కూడా కుదరలేదు, ఇంకా నిద్ర లేదు అసలు. సర్లే అని చెప్పేసి అక్కడ పాయింట్కి వెళ్ళిన తర్వాత ఇక అక్కడే పడుకున్నాం. ఆ రోజంతా వంట లేదు ఏం లేదు, బయట తిన్నాం హోటల్లోన. మళ్ళీ ఏమైందంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చేసుకుందామన్నా టైం కుదరలే. సర్లే అని చెప్పేసి ఇవాళ ఎలాగో మార్కెట్ అయితే కనిపించింది కదా, అక్కడ అన్ని కాయగూరలు అయితే తీసేసుకున్నాం. మనకి ఎక్కడైనా మంచి ప్లేస్ ఏదైనా ఉన్నప్పుడు మధ్యాహ్నం ఇంకా నిలబెట్టి వంట గింట అన్ని చేసుకుని మొత్తం కలకత్తా అంతా దాటేసాం. ఇంకా దాటి ఖరగ్పూర్ రోడ్లో అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక పొద్దు నుంచి మేము కూడా ఎక్కడ టిఫిన్ అయితే చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఇంకా మన టిఫిన్ అయితే ఇక్కడ దొరకదు. ఒకవేళ ఏదైనా తిన్నా కానీ ఇక్కడ వాళ్ళ ఫుడ్ మనకైతే సెట్ కాదనమాట. సరే ఇంకా ఏం చేద్దాంలే అని చెప్పి ఇంకా ఎక్కడైనా ఒక చోట బండి ఆపి చేసుకుని తిందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ఎక్కడ ప్లేస్ అయితే దొరకడం లేదు. సరే రాయపన్న ఒక పని చేసే నువ్వు, మనము ఎలాగో వంట సంబంధించిన కాయగూరలు అన్ని తీసేసుకున్నాం కదా, ఇక పప్పు అయితే చేసేసుకున్నాం. ఆ పప్పుకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అన్ని కట్ చేసేసుకుని ఆ కుక్కర్లో అంతా రెడీగా అయితే పెట్టేసుకో. తర్వాత అన్ని రెడీ అయిన తర్వాత మనం ఎక్కడైనా ఒక చోటు ఖాళీ ఉండే ప్లేస్లో బండి ఆపేసుకొని ఇక మనకి గ్యాస్ వెలిగించేస్తే ఇంకా మనం డైరెక్ట్గా వంట అయితే చేసుకోవచ్చు, మనకు తొందరగా కూడా వంట అయితే అయిపోతుంది అని చెప్పి అన్నారు అనమాట. ఇంకా రాయపన్న వచ్చేసి అన్ని కట్ చేసుకుని అంతా రెడీగా అయితే చేస్తా ఉన్నాడు. ఆ రాయపన ఆ చేప కొత్తిమీర బాగోలి బాగా వాసన గమ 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 అన్నారు చూడు. ఆ ఎందుకంటే అసలు మామిడికాయ లోడ్ తీసుకుని వెళ్ళినప్పటి నుండి అసలు మనం వంట అయితే చేసుకోలేదు. అంతకుముందు మనం అక్కడే లాస్ట్ ఆ రోజు బోటి అయితే తీసుకుని చేసుకున్నాం, అదే లాస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ అంతా కడప అయితే నిండలేదు కానీ మరి ఇప్పుడు మన ఫుడ్ అయితే చేసుకుని శుభ్రంగా తినేద్దాం, ఎక్కడైనా ఆపేసుకుని అంతా రెడీ చేసుకుని. హైవేలో వచ్చేసి ఇలా చెట్టు నీడికైతే బండి అయితే పెట్టేసుకున్నాం. ఇంకా ఎక్కడ ఆపుకోవాలో ఎక్కడ ఏంటో తెలియదు, ఇంకా నీడ కూడా ఎక్కడ లేదు. ఇక ఊర్లోనే చిన్న ఊర్లో సిమెంట్ గోడలు అయితే ఉన్నాయన్నమాట పక్కన. ఇక ఇక్కడ అయితే ఆపేసుకొని శుభ్రంగా వంట గింట చేసుకొని ఇక శుభ్రంగా ఇక్కడే తినేసి ఇక్కడే పడుకుందాం అని అయితే అనుకున్నాం. సాయంత్రం ఐదింటికి ఇక్కడ నుండి మళ్ళీ బయలుదేరదామని అయితే అనుకున్నాం. ఎండ అయితే చూడొచ్చు మీరు కూడా, ఎండ చాలా ఓవర్గా అయితే ఉంది.
ఫుల్ ఎండ, ఈ ఎండలో మళ్ళీ అట్లా జర్నీ చేస్తే టైర్లు హీట్ ఎక్కుతాయి, ఇంజిన్ కూడా ఫుల్ వేడెక్కుతుంది అనమాట. కొద్దిగా చల్లారాక మళ్ళీ సాయంత్రం అయితే బయలుదేరదాం. సాయంత్రం నాలుగున్నర ఐదు ఆ ఇంటికి అయితే బయలుదేరేసాం అనమాట. ఖరగ్పూర్ దాటిన తర్వాత ఒక బంక్ లో ఇంకా స్నానాలు చేయడానికి ఫెసిలిటీ సూపర్ గా అయితే ఉంది. ఇంకా సర్లే స్నానాలు చేద్దామన్నా మనకి అసలు మనకి వెళ్ళేటప్పుడు పచ్చరి కాబట్టి అసలు టైం అయితే కుదరలేదు. బాగా ఫ్రెష్ గా స్నానాలు గినాలు చేసేసుకొని ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు నిదానంగా వెళ్దామన్నా అని చెప్పి బంక్లో వెళ్ళి స్నానాలు గినాలు చేసుకుని బండి దగ్గరికి వచ్చి ఇప్పుడే జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మన రాయపన్న అయితే చూడొచ్చు, కుర్రాడు కుర్రాడు ఉన్నట్టయితే ఉన్నాడు అండి. ఆ రాయపన్న ఏమమ్మా మన సబ్స్క్రైబర్స్ ఏమన్నా చెప్పు వాళ్ళకి,
హాయ్ చెప్పు. హాయ్, వీడియో చూడండి, మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, హ్యాపీ జర్నీ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.
హ్యాపీ జర్నీ
మా జర్నీ వచ్చేసి ఇట్లా ఉంటుంది, చూసారు కదా మా జర్నీ ఎలా ఉంటది ఏంటనేది.
ఎలా ఉంటుంది? రెండు రోజుల స్నానం చేయలే, ఇలా ఫ్రెష్ స్నానం చేసినాం ఇద్దరు. ఇంకా మంచి హ్యాపీ జర్నీ చేస్తున్నాం.
అంటే మనకి స్నానాలు చేయడానికి కుదరదే కానీ ఎందుకంటే పచ్చసారి కదా వెళ్ళేటప్పుడు ఇంకా టైం కుదరలేదు. అలాగే ఇప్పుడు రిటర్న్ లో ఇక ఫ్రెష్ అయితే అయిపోయాం అనమాట. మొత్తానికి చాలా హ్యాపీగా ఉంది జర్నీ వచ్చేసి చాలా సాఫీగా సాగుతుంది అనమాట. రైట్ కొట్టించేసా. ఇంకా అంతముంటిలో మన పక్కనైనా కొట్టాడో లేదో తెలియదు కానీ ఇంకా అందుకే మనం కొట్టేయబోతున్నాం అనమాట. హెయిర్ ఫిల్టర్ వచ్చేసి చూడొచ్చు. బండికి ఇంకా గ్రీస్ పెట్టడం అయిపోయింది. అలాగే హెయిర్ ఫిల్టర్ కూడా చాలా రోజులు అయితే అయిందనమాట, అది కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. హైవే పక్కనే పంచర్ షాప్ అనమాట. ఇంకా టీ తాగిన కానీ ఆపాం. ఆపిన తర్వాత ఇంకా అట్లే పనిలో పని ఇంకా గ్రీస్ కనపడింది, అలాగే పంచర్ షాప్ కదా ఇంకా పనిలో పని అయిపోతుంది అని చెప్పి ఇక్కడే కంప్లీట్ అయితే చేసుకున్నాం. పని ఇంకా బండిలో వాటర్ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా వాటర్ కూడా క్యాన్లో అయితే నింపేసుకుంటున్నాం. క్యాన్ వచ్చేసి ముప్పై రూపాయలు అనమాట. ఇంకో వాటర్ can కందాలా అంత అంతలా మధ్యాహ్నం మనం వంట గింట చేసుకునే దానికి ఇబ్బంది ఉండలేదు.
అంత మంచిగా వంట వండుకోలే, ఇంకేం తినలేము. టీ తాగినాం అంతే. ఇంకా
కాదు దారిలోనే చూసుకో మరి, అట్లా ఇంకేముండదు.
అదే మరి దారి చూసుకొని మరి ఏం చేస్తాం?
నెక్స్ట్ ఇంకా నువ్వే క్లీనర్ పట్టుకుని నువ్వే రావాలి ఇంకా.
అంతే మరి రావాల్సి వస్తుంది. ఇంకా మెల్లగా కాదు ఏం చేస్తా
రాయపనికి ఇంకా ఫుల్ ట్రైనింగ్ అయితే ఇచ్చేద్దాం.
మరి
కాకపోతే కొద్దిగా హిందీ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఇంకా తిరుగుతూ తిరుగుతూ ఇక రాయపని కూడా స్టడీ అయిపోతే అయిపోతాడు అనమాట.
ఇది ప్రాబ్లం నేను
మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఏదైనా కానీ వచ్చేస్తుంది. ఎవరైనా పుడుతుంటే నేర్చుకోరు అనమాట హిందీ కానీ ఇంకో భాష కానీ ఏదైనా కానీ నిదానంగా నేర్చుకుంటాడు. దారిలో మెయిన్ ఆ దారులు ఏవైతే ఉన్నాయో ఈ దారులన్నీ చూపించేస్తే నెక్స్ట్ క్లీనర్ పట్టేసుకొని ఇంకా ఖాళీ నాకు ఏదైనా పని ఉన్నప్పుడు రాయపని అయితే వచ్చేస్తుంది. అంతే కదా రాయపన?
అంతే మరి. ఇంకా
అదే మరి. ఎదురుగా అయితే చూడొచ్చు కొండ అయితే చాలా పచ్చగా అయితే ఉంది. ఇంకా మనకి ముందు వచ్చేసి రంభా ఘాట్ అనేది తగులుతుంది అనమాట. చూద్దాం ఆ ఘాట్ ఎలా ఉందో ఏంటన్నది మీకు కూడా.
ఆ ఘాటు ఎక్కేటప్పుడు చూడాలా, మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి సముద్రం కూడా కనిపిస్తుంది. రోడ్డు పక్కనే అంటే దూరంలో అయితే ఉంటది అనమాట. హైట్ లో వెళ్తుంటది కాబట్టి టేకా ఎక్కేటప్పుడు బాగా నీట్గా భలే కనిపిస్తుంది, చూడొచ్చు మీరు కూడా. స్లో వెళ్తుంది అనమాట మన బండి. ఇక పై దాకా మనకి ఇంకా థర్డ్ గేర్లోనే వెళ్ళిపోతుంది మనకి వచ్చేసి. ఏదైనా బండ్లు వచ్చినప్పుడు ఇబ్బంది, బండ్లు బ్రేక్ కొట్టి నిలబెట్టుకుని ఎక్కించామంటే ఇంకా చాలా స్లో అయిపోతుంది అనమాట బండి. ఏం రాకుండా ఊరికే ఎక్కుతూనే ఉంటుంది అనమాట. అటు నుంచి మనము మరి కలకత్తాకి వెళ్ళే దారిలో వచ్చేసి మనము డౌన్ దిగేటప్పుడు అది డౌన్ దిగేది అనమాట, డౌన్ దిగే ప్లేస్ అదంతా. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా టైం మనకి ఒంటి గంట అయితే అవుతా ఉంది. మనం వచ్చేసి గంజంలో అయితే ఉన్నాం. ఇంకా మన ఆంధ్ర బార్డర్ వచ్చేసి కరెక్ట్గా ఒక నలభై కిలోమీటర్లు అయితే ఉంటది. ఇంకా గంజంలో వచ్చేసి అంతకుముందు వెళ్ళేటప్పుడు నైట్లో మనము రాయపన్న నేను ఇక్కడ ఆపి కొద్దిగా బండి అన్ని చెక్ చేసుకుని ఆ టీ అన్ని తాగి వెళ్ళిపోయాం కదా. ఆ రోజు చెప్పాను నేను మీకు, బండికి సంబంధించిన షో సామాన్లు చాలా ఉంటాయి, తీసుకొని మన బండికి ఏమైనా వేసుకోవచ్చు అని అన్నాను కదా. ఆ ఇప్పుడు వచ్చేసి మనం గంజంలోనే నిలబెట్టి బండికి సంబంధించిన షో సామాన్లు ఇందులో అయితే ఉన్నాయి. బండికి గడ్డి, పచ్చి గడ్డి మామూలు ప్లాస్టిక్ వస్తాయి కదా, ఆ ప్లాస్టిక్ ఏవైతే ఉన్నాయో మన బండికి వేసుకుందామని చెప్పి తీసుకుందామని అయితే వచ్చాను. ఇది ఉన్నాయి కదా, ఇదంతా ప్లాస్టిక్ అనమాట. మనకి ఇది రెడ్ కలర్, బ్లాక్ కలర్, ఇది ఒక కలర్. మామూలుగా మన బండిలో వచ్చేసి ఆ గ్రీన్ కలర్ they వేసుకుందాం, గ్రీన్ కలర్ వేస్తే బాగుంటది అని చెప్పి అనుకున్నాను. చూద్దాం మరి ఎలా ఉంటది ఏంటో. ఇక్కడైతే కలర్ అయితే లేదు గ్రీన్ కలర్, లోపల ఏమన్నా ఉందేమో ఒకసారి ఎంక్వైరీ చేసుకొని తీసుకుందాం. ఓకే వెళ్దాం రండి. స్టార్టింగే కుచ్చులు అయితే చూడండి, కుచ్చులు అయితే ఎలా పెట్టారు. ఇంకా ఇవి వచ్చేసి మనకి మిర్రర్లు కట్టుకుంటాం కదా చెట్లు మాదిరిగా, అవి ఇవన్నీ. ఈ ఫ్రూట్స్ ఇవన్నీ మ్యాంగో అయితే ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి మన క్యాబిన్ లోపల అంతా డెకరేషన్ చేసుకుంటారు కదా అదనమాట. ఇంకా లోపల ఏమున్నాయో చూద్దాం. ఇవి వచ్చేసి ఇది రేడియం వే అనమాట. నైట్లో మనకి లైట్లు వెలిగినప్పుడు ఫుల్ ఫోకస్ అయితే కనిపిస్తుంది. ఇవి కూడా అన్ని బండ్లో వేసుకునేటివే. ఈ ఉలాన్ వచ్చేసి ఇంకా మనం సీటు మీద వేసుకుంటాం కదా మెత్తగా ఉండేదానికి. మన బండ్లో వచ్చేసి బట్టలు గిట్టలు ఆరేసుకునే దానికి తాడు, ఫైలు. అలాగే మనము మీసాలు అయితే వేసాం కదా, మీసాలు లెక్కనే ఇది కూడా గరుడ, అది కూడా లైటింగ్ పడుతుంది. మీసాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఏమరా
ఇక్కడ వీళ్ళు రామా చూద్దాం రా మళ్ళీ.
వీళ్ళ యా టైర్లు వేసేవా?
వీళ్ళు టైర్లు వేసేవి స్టీల్ మరి రా చూద్దాం రా.
స్టీల్ ఉండా చూసాము.
వచ్చి చూసా ఏం లేదు.
యాండ్
ఇక ఇవే చూడు స్టీల్ అనగా మన ముందు ఫ్రంట్ వేస్తే బాగుంటాం అనగా
ఇవి కదా
కలర్గా. ఇది స్టీల్, ఇది వచ్చేసి మామూలు. ఇది
కలర్ కూడా ఉండవు.
ఇది వచ్చి ప్లాస్టిక్ చూడదు ఇక ఎట్లా ప్లాస్టిక్
ఏ అది మనకి నడిచేలేదు అంటే ఓవర్, అది ఓవర్.
ఓవర్ కదా.
మనకి ఇట్లాంటివి ఉంటాయి కదా, దీంట్లో ఏమైనా స్టీల్ ఇది ఉంటే తీసుకోవచ్చు.
అవును అవునా బాగుంటుంది కదా.
ఇది కలర్ కొట్టి వద్దు బాగుండు, కలర్ కొట్టి ఇట్లాంటిదే స్టీల్ ఇట్లా ఉండాలన్నమాట.
ఇది స్టీల్ ఇది గిట్ల ఉండాలా, మంచిగా ఉంటుంది అంటే షో అంటే కొంచెం షో వస్తుంది, బాగా కనబడుతుంది.
అట్లుంటే బాగుంటుంది, బండి కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, బండికి పార్కింగ్ లైట్ కలర్ కలర్ లైట్లు కూడా వేసుకుంటారు కదా. ఇంకా మనకి ఏవి కావాలో ఏవి నచ్చినవి ఉంటే అవి తీసుకొని వేసుకోవచ్చు. అన్నీ బండికి సంబంధించినవే. ఏం రాయపనా షార్ట్ తీసుకుంటా అట్లా?
చూస్తే ఎట్లుందని
మనకి గడ్డి ప్లాస్టిక్ గడ్డి ఏదైతే ఉందో మనకి దొరికిందనమాట. చాలాసేపు అయితే అయింది తీసుకొని బండ్లు అన్ని మొత్తం సెట్ చేసేసుకున్నాం. ఇక వీళ్ళకి పేమెంట్ అయితే ఇచ్చేది ఉంటే కొద్దిగా ఇవ్వడానికి అయితే వచ్చాము. బండ్లో వచ్చేసి మొత్తం సెట్ చేసాను. ఎలా ఉంది అంటే ఒకసారి చూద్దాం రండి. మనకి ఫుల్ గ్రీన్ అయితే దొరకలేదు అనమాట, ఎల్లో కలరు గ్రీన్ ఇలా అయితే దొరికింది. ఇలా అయితే సెట్ చేసేసాం ముందర. చూడటానికి ఏం బాగానే కనిపిస్తుంది మనకైతే. ఎప్పటికప్పుడు కెమెరా క్లీన్ చేసినప్పుడల్లా మనం తీసుకొని ఆ మ్యాట్లు ఎదిరించుకోవాలన్నమాట. ఇక మనం వచ్చేసి ఇంకా లాస్ట్ భారత్ బంక్ ఇదే ఒడిశాలోన. ఈ భారత్ బంక్లో అయితే డీజిల్ ఫుల్ చేసుకుంటే ఇంకా తర్వాత మన ఆంధ్రాలోకి అయితే వెళ్ళిపోతాం. బంక్లో అయితే డీజిల్ అయితే ఫుల్ చేసేసుకుందాం. ఒక పక్క మాడ ముందు అయిందనమాట. క్లైమేట్ వచ్చేసి సూపర్గా అయితే ఉంది. ముందు ఎక్కడో వర్షం పడేలాగా అయితే ఉందనమాట. ఇంకా మనం ముందు డీజిల్ అయితే వేసుకుందాం, ఫస్ట్ ఫుల్ చేసుకుందాం. ఇక్కడ కాదా అవతల పెట్టు అంటున్నాడు, అవతల పెడదాం బండి. ఏళ్ళు ఒక్కోసారి ఒక లెక్క చెప్పారు, అంత దగ్గరికి వచ్చినప్పుడు చెప్తారన్నమాట బంక్ వాళ్ళు కూడా. ఏళ్ళు ఒక పెద్ద తలకాయ నొప్పి. చూద్దాం మామూలు ఇట్లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకుని పోతున్నారు. ఈ బంకోళ్ళు కూడా ఎట్లుండదంటే పీచే ఆ జాయేగా పీచే ఆ జాయేగా. ఈ బంకోలు డీజిల్ వేసేటప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే వీళ్ళు మొత్తం మంచి చేత్తోనే వేపిస్తారు అన్నమాట డీజిల్ కూడా. ఇతను బంక్ ఆయన వచ్చేసి ఇంకా సైడ్ అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా మనకి ఆ డీజిల్ వేసేది ఏదైతే ఉందో ఇక మన రాయపనికి అయితే ఇచ్చేసాడు. ఇక్కడనే కాదు ప్రతి చోట అంతే, వాళ్ళు ఖాళీ తిరుగుతూ ఉంటారు. ఇక మనకైతే గన్ ఇచ్చేసి మీరు ఫుల్ చేసుకోండి అనేది చెప్తారనమాట. ఎక్కడ దాకా వచ్చిందన్న?
వచ్చింది, హాఫ్ వచ్చింది.
హాఫ్ ట్యాంక్ వచ్చేదా? తొమ్మిది వందల అరవై కిలోమీటర్లు ఎంత అయింది మరి ఎంత వచ్చింది ఏంటో చూద్దాం అది కూడా.
మరి
అదే ఏ కారు ఏదైనా వచ్చినప్పుడు అయితే వీళ్ళు చూడండి వాళ్ళకి మర్యాద ఎట్లా ఇస్తారంటే అట్లే వాళ్ళు బండ్లోనే కూర్చుంటారు, ఏసీ ఆన్ చేసుకొని అదే డీజిల్ బిల్ బటన్ నొక్కేస్తే డీజిల్ ఫుల్ చేసి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చేదానికి వాళ్ళు కింద దిగరు. వీళ్ళు పోయి మళ్ళీ రెస్పెక్ట్ ఇచ్చి డబ్బులు తీసుకొని సెల్యూట్ కొట్టి పంపించేస్తారు. వాళ్ళు వేసి ఐదు వేలు పదివేలకి, మేము ఫుల్ ట్యాంక్ ముప్పై ముప్పై ఐదు వేలు ఫుల్ ట్యాంక్ చేస్తే మాకు ఆ మర్యాద లేకుండా మా చేతికైతే ఇచ్చి దాన్ని వేసుకోండి అని చెప్పి వేరే చోట అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. చూసారా ఎట్లా నిలబడ్డాడు ఆ సైడు. ఇది లారీ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఉన్నది. తమిళనాడు బండిలో వచ్చేసి చూసుకోవచ్చు, ఇందులో వచ్చేసి టేప్ అయితే వేయించారు వాళ్ళు. నేను టేప్ అయితే అనుకున్నాను, కాకపోతే స్పీకర్లు నాలుగు అయితే పెట్టారు. ఆ నాలుగు స్పీకర్లు ఏందన్నా హోమ్ థియేటర్ పెట్టారా అంటే అవును హోమ్ థియేటర్ పెట్టారు అయితే అన్నారనమాట. నలభై వేలు అయితే ఖర్చు వచ్చిందని చెప్పి అయితే అంటా ఉన్నాడు. వెనకాల వచ్చేసి చూసుకోవచ్చు స్పీకర్ అక్కడ ఒకటి, ఇంకొచ్చేసి హోమ్ థియేటర్లో అంతా ఇట్లా పెట్టేశారనమాట. లోపల వచ్చేసి చూడండి ఎలా ఉందో, మొత్తం నాలుగు స్పీకర్లు అంట. కార్ స్పీకర్ ఇది సేమ్ ఇట్లా అంటది, అవతల కూడా అట్లే ఉందన్నమాట. ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం ఒకసారి. ఇదా నా బటన్ సూపర్ వస్తుంది మ్యూజిక్ వచ్చేసి. అంటే నలభై వేలు అంటే అబ్బా మాటలా. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు ఆరైతే అవుతా ఉంది. ఇక మధ్యాహ్నం డీజిల్ వేసిన తర్వాత ఇక బండి ఇక్కడే పెట్టేసుకొని ఇంకా టైం అయింది, ఇంక అంతా చల్లబడింది అనమాట. ఇక బయలుదేరేద్దాం ఇక్కడ నుండి. మళ్ళీ శుభ్రంగా ఫ్రెష్ అయ్యామన్నమాట. మళ్ళీ ఇక్కడే బాగా స్నానాలు చేసిన ఫెసిలిటీ బాగుంటుంది అన్నమాట ఈ బంకులోనా. ఇక ఇక్కడే మళ్ళీ స్నానాలు చేసుకొని మళ్ళీ ఇప్పుడే జస్ట్ బయలుదేరుతా ఉన్నాం చూడండి. ఏదేమైనా ముందు వచ్చేసి మనకి ఆ డాష్ బోర్డ్ ఏదైతే ఉందో గ్లాస్ దగ్గర ఆ పచ్చి గడ్డి మాదిరిగా భలే కనిపిస్తా ఉంది. బండి వచ్చేసి భలే సెట్ చేసేసుకున్నాం. ఇంకా కొద్దిగా ఉంది అక్కడక్కడ సెట్ చేసేసుకున్నది. చూద్దాం, ప్రస్తుతానికి వచ్చేసి సూపర్ అయితే ఉంది బండిలో లుక్ వచ్చేసి భలే కనిపిస్తా ఉంది. ఆ రాయపనా
బాగుంది, లెఫ్ట్ మాత్రం బాగుంది.
బాగున్నది కదా?
బ్లాక్ ఇదే బాగా కనపడేది.
ఆ ఇదే బాగా. అంటే ఇంకోటి మనకి అదే ఎల్లో కలర్ దాక్కోకుండా ఉండింటే బాగుండే, అంటే పచ్చి భలే ఉంటుండే కదా.
బాగుండడం పచ్చగా ఉండడం అదే ఇప్పటికైనా బాగుందిలే, నీట్గా ఉందన్నమాట.
కానీ కానీ ఇంకా బాగుండదు కానీ కానీ మరి ఇంకేం చేస్తాం చూద్దాం. ఫస్ట్ మన పాత బండికి వేపిస్తాం, చిన్న బండికి.
మరి అదే ఫస్ట్ కలర్ అయినా కదా, ఇప్పుడు కాదు బండి పెయింట్ అయినా వస్తున్నప్పుడు మనం నీట్గా వేసుకోవద్దండి.
అదే కలర్ అయినప్పుడు అంత సెట్ చేస్తాం. అంతే అంతే అంతేలే, రైట్ అన్నా. నైట్ కరెక్ట్గా మనకి రెండు అయితే అవుతా ఉంది. ప్రజెంట్గా ఇప్పుడు మనం వచ్చేసి వైజాగ్ బైపాస్ రోడ్లో అయితే వెళ్తూ ఉన్నాం. మనకి ముందుగా ఒక టోల్ గేట్ అయితే వచ్చింది చూడండి. ఈ టోల్ గేట్ వచ్చేసి ఎంత వెలుతురు అయితే ఉందో అబ్బా, లైటింగ్తో ఫుల్ కలకలలాడుతుంది అనమాట ఈ టోల్ గేటు. ఈ టోల్ గేట్ స్టార్టింగ్లోన చాలా బండ్లు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఆగి ఉన్నాయి. టోల్ గేట్ దాటిన తర్వాత కూడా మీరు చూసుకోవచ్చు బండ్లు కూడా ఎన్ని బండ్లు ఆగి ఉన్నాయి చూడండి.
టోల్ గేట్ దాటిన తర్వాత కూడా చాలా బండ్లు నిద్రమత్తు వచ్చి లెఫ్ట్ సైడ్ చాలామంది పెట్టి పడుకున్నారు. అలాగే రైట్ సైడ్ కూడా చాలా బండ్లు పెట్టి పడుకున్నారు అనమాట. నిద్రమత్తు వచ్చినప్పుడు ఇంకా సేఫ్గా ఉంటుందని చెప్పి టోల్ గేట్ దాటి ఇంకా సైడ్లో అయితే పెట్టేసి పడుకున్నారు. ఎందుకంటే లైటింగ్ ఫుల్ ఉంది కాబట్టి సేఫ్గా ఉంటుందని చెప్పి మన డ్రైవర్స్ అలా పడుకున్నారనమాట. ఇంకా ఇప్పుడే జస్ట్ నేను కొద్దిసేపు ముందే డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చున్నాను. ఇంకా మన రాయపన్న వచ్చేసి పడుకుంటూ పోయాడు. ఇంకా మార్నింగ్ దాకా మన డ్యూటీ. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకి గోకవరం అని అయితే చెప్పాడు. మనకి అనపర్తి అని అయితే అనుకున్నాం, కాకపోతే అనపర్తి కాదు, రాజనగరం నుండి గోకవరం రాండి, గోకవరం నుండి మళ్ళీ సైడ్ ఏదో ఊరైతే చెప్పాడు. ఆ చుట్టుపక్కల మనకి కోళ్ళ ఫారాలు అయితే ఉన్నాయంట. ఇక మనకి ఇంకొక ఇరవై కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాం, చూసుకుంటే అయితే వెళ్ళిపోదాం. ఇంకా మన రాయపనికి అయితే ఇచ్చేసిన బండి. ఇంకా కోళ్ళ ఫారం ఎక్కడ ఉంది అంటే ఎంక్వైరీ చేసుకుంటూ అయితే వెళ్ళిపోదాం.
మొత్తానికి ఏదేమైనా అన్లోడింగ్ పాయింట్కి అయితే రావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి వచ్చేసి అన్లోడింగ్ మధ్యాహ్నం నుంచి అయితే చేస్తామని అయితే చెప్పారు. కాకపోతే ఒక పక్క వర్షం ఫుల్ అయితే పడతా ఉంది. ఇక ఏం చేద్దాం, ఈరోజు అన్లోడ్ అయ్యేది డౌట్ డౌట్ అయితే ఉందన్నమాట. ఇంకా మన రాయపన్న వచ్చేసి ఇక ఆయన అయితే పడుకున్నాడు. ఇక మనం కూడా పడుకున్నదే, ఇంకా ఇంకేం పని చేసేది ఉంది, ఇంకా ఎట్లా నిద్రగా చేయం కాబట్టి హ్యాపీగా వాళ్ళు పిలిచినప్పుడు మళ్ళీ లేచి మనం అన్లోడింగ్ ప్రాసెస్ ఏదైతే అవన్నీ చేసేసుకుందాం. మీరు మీరు కూడా చూసుకోవచ్చు, వర్షం వచ్చేసి ఒక పక్క ఫుల్ పడుతుంది అన్నమాట. వర్షం చూడండి, చాలా ఓవర్గా పడుతుంది వర్షం వచ్చేసి. ఇప్పటికే కరెక్ట్గా ఒక వన్ అవర్ అయితే అయిందన్నమాట, కంటిన్యూగా పడతానే ఉంది. ఈరోజు మన బండి అన్లోడ్ అయినట్టే. ఇక చూస్తున్నారు కదా, పడతానే కరెక్ట్గా ఒక గంట సేపునే చూస్తున్నాం, అస్సలు తగ్గిందైతే లేదు. ఫుల్ వర్షం వచ్చేసి. ఇంకా ఎండాకాలం పోయి వర్షాకాలం ఇంకా స్టార్ట్ అయినట్టే. ఇంకా మనకి మామూలుగా ఈ నెల లాస్ట్లో ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఎండ అయితే ఫుల్గా ఉండేది అనమాట. ఇంకా వర్షం కూడా అప్పుడే స్టార్ట్ అయ్యేది మనకి. ఇప్పుడు ముందుగానే ఇంకా వర్షాలు వచ్చేసి స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇక మనకంతా ఎండాకాలం అయితే పోయినట్టే లెక్క. చూసుకోవచ్చు వర్షం వచ్చేసి.